నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
అందరికీ నమస్కారం. నాతోటి మహిళలకు, నా కోసం వచ్చిన ఈ మహిళలకు కూడా నాకు ధన్యవాదాలు. ఈరోజు మనకు భూములు తోచుకున్నారు, ఇంతకుముందు అందరికీ తెలుసు. తోచుకుని ఉంటే కొంచెం మరి దేని వలనో ఆగి ఉన్నారనుకున్నాను. కానీ ఇప్పుడు మోహన్ గుర్రపాటి మోహన్ అనే వ్యక్తి, ఆయన కరెంట్ ఆఫీస్లో ఒంటిమిట్టలో పనిచేస్తాడు. మాధవరంలో దిమ్మెలందు వేసి ఉంటాడు. మాధవరంలో కూడా ఆయన మాధవరం పంచాయతీలో 75 సెంటు నరకాటపల్లి పోయే కొండపైన, దారిలో కొండపైన కనంబాయి పైన 890 సర్వే నెంబర్ తెచ్చి ఆ ల్యాండ్ది చూపించి, ఆ 75 సెంట్లను చూపించి, నా సర్వే నెంబరు 858 సర్వే నెంబర్లో తెచ్చి నా దాంట్లో వేసిన ట్రాన్స్ఫారం పోళ్ళు నాటిచ్చినాడు, లాగిచ్చినాడు.
888.
ఇదో తహసీల్దార్ గారికి మేము విన్నపం చేసుకున్నాము. తహసీల్దార్ గారు, మేమైతే ఆ 890 సర్వే నెంబర్లో మేము ఏమీ ఇప్పటికేమి ఇవ్వలేదు. అది ఎప్పుడుదో పాత సర్వీసు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇచ్చి ఇప్పుడు కూడా మేము ఇవ్వలేదు. నా ల్యాండ్లో అంటే 858 సర్వే నెంబర్లో పెద్దపల్లిలో మేము ఇవ్వలేదు అని చెప్పారు తహసీల్దార్ గారు. అంటే ఆమె ఒక ఎంఆర్ఓతో సమానం డీటీ గారు. ఆమె మాధవి లతది ఫోర్జీ చేసి, వీళ్ళు ఫేక్ చేసి, ఫేకు దాంట్లో ఫేకు చేసి ఆ సంతకాలు పెట్టుకొని, తహసీల్దార్ సంతకాలు పెట్టుకొని అక్కడికి ఏఈ డిఈ కాడికి ఇచ్చి ఆ ట్రాన్స్ఫారాలు పోలు లాగించుకున్నాడు. అంటే కరెంట్లో పనిచేస్తానని మోసం చేసినావా, లేదు డిఈఏ కూడా మీకు ఏమన్నా కుమ్మక్కైనారా? ఇప్పుడు ఈ విషయాలన్నీ ఇంకా ఎంతోమందిని మోసం చేయాలని, నేను ఒక 10 మందికి చేసే సాయం చేసే వ్యక్తి. నేను ఎక్కడికి పోయినా ఆమె 10 మందికి పెడతాది మంచి అనే మాట అనిపించుకున్నా నేను. నాకే ఇట్లా జరుగుతుంది అన్యాయం అంటే ఇంకా దళితులు, ఇంకా మహిళలు, చిన్న చిన్న వాళ్ళకు ఇంకా ఏం జరుగుతుంది? అది భూమి కూడా దళితుల భూమి, దళితుల భూముల్ని ఆక్రమించుకుంటున్నారు. ఈరోజు మళ్ళీ ట్రాన్స్ఫారాలు కూడా తెచ్చి మీరు ఫేకు అన్నీ పెట్టి సంతకాలు పెట్టేస్తే ఇట్లా 420 కింద మిమ్మల్ని 24 గంటల్లో అరెస్ట్ చేయలేంగా, మీకు అరెస్ట్ చేయలేదు ఇంకా. ఎందుకంటే కలెక్టర్ గారికి ఇచ్చుకున్నాము, ఎస్పీ గారికి ఇచ్చినాను, మన సిద్ధవటం ఎస్ఐ గారికి కూడా తెలిసింది, ఇంకా తహసీల్దార్ గారికి కూడా తెలిసింటుంది. అందరు ఇమీడియట్గా అతన్ని గురకపాటి మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. పెట్రోల్ బంకులో నరసింహని అతను కూడా దీంట్లో ఇన్వాల్వ్, అతన్ని కూడా చేయాలి అరెస్టు. ఎందుకంటే దీని వెనకంగా ఉండారు వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఇంకొకరికి ఇట్లా జరగకూడదు ఫేకు.
భూములు దోసుకొని ఇట్లా ఫేక్ ట్రాన్స్ఫారాలు పెట్టుకుంటూ నువ్వు కరెంటు దాంట్లో ఇన్కమ్ సర్టిఫికెట్లు తెచ్చుకుంటూ అన్నీ తెచ్చుకుంటూ ఈ మాదిరి ఇదో బోరు చూడు, బోరుకు కూడా దీనికి సీల్ లేదు, బోరు వేయించినావు. ఈ బోరుకు సీల్ ఉందే, వేసిన వ్యక్తి సీల్ వేయాలా లేదా, సంతకం పెట్టాలా లేదా అంటే ఇది కూడా ఫోర్జీ చేసినావు, ఇది కూడా ఫోర్జీ చేసినావు. ఇట్లాంటి ఎన్నెన్నో చూడు. ఇది ఈయన మోహన్ రెడ్డి అంటే ఈయన ల్యాండ్ ఎంత ఉంది చెప్పు?
75 సెంట్లు.
అదో 75 సెంట్లు ల్యాండ్. ఈ 75 సెంట్లలో ఒక్క నిమిషం, ఇదో 75 సెంట్లు ల్యాండ్,
890 సర్వే నెంబర్లో 70 సెంట్ల భూమి.
75 సెంట్లు ఆ ల్యాండు 890 సర్వే నెంబర్ ఇది. ఈ సర్వే ఈ పాస్బుక్లు పెట్టి ఇది ఇన్కమ్ సర్టిఫికెట్ ఇవన్నీ ఇది ఈ సర్వే నెంబరు దీంట్లో పెట్టి ఇది ఫేక్ పెట్టేసి ఇది గరికిపాటి మోహన్ రెడ్డి అని
గుర్రం
గుర్రంపాటి పడింది, ఈ మాదిరి పడింది. ఇట్లా అన్ని ఫేక్ అన్నీ చూడు.
ఈ పక్క ఆధార్ కార్డు ఉంది
ఇది ఆధార్ కార్డు, ఇదో ఆధార్ కార్డు మోహన్ రెడ్డి గురకపాటి.
ఈ పక్క.
ఇవన్నీ ఇట్లా ఈ మాదిరి చేస్తూ ఉంటే ప్రజలు ఏమైపోతారు, దళితులు ఏమైపోతారు, మిగతా వాళ్ళంతా ఏమైపోతారు? ఇట్లాంటివన్నీ రెవెన్యూ ఆఫీస్లో కానీ కరెంట్ ఆఫీస్లో కానీ ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఇంకా ఎస్ఐలకు, సిఐలకు కానీ ఇట్లాంటి ఫేక్ ఇవన్నీ జరగకూడదు. ఇది మీరు ఇన్క్వైరీ ఇంకా చేయలేదు. 24 గంటల్లో ఇన్క్వైరీ చేసి ఒక తహసీల్దార్ సంతకం మేము పెట్టలేదని మాకు ఇచ్చింది ఇన్క్వైరీ. ఇది తహసీల్దార్ గారు మాకు ఇది ఇచ్చినారు. డీటీ గారిని కనుక్కోండి, మాధవలతను. ఇట్లా ఫేక్ న్యూస్లు ఇట్లా పెట్టి ట్రాన్స్ఫారాలు బిగించినారంటే ఇంకెన్నైనా చేస్తారు. ఇది ఇమీడియట్గానే అతన్ని అరెస్ట్ చేయాలి. ఇమీడియట్గానే ఎవరికి ఏం ఇట్లా అన్యాయం జరగకూడదు ఎక్కడ కూడా ఇది. కానీ ఇంకా దేనికైనా నాకు ధర్నాకైనా సిద్ధంగా ఉండారు. దళితులంతా నా కోసం వచ్చినారు, కమ్యూనిస్ట్ పార్టీ కానీ ఎక్కడి నుంచైనా దళితులు. మీ సంస్థ ఎక్కడ?
శృతి స్వచ్ఛంద సేవా సంస్థ.
శృతి స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి అందరు వచ్చినారు. వీళ్ళందరూ కూడా దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాము. ఒక మహిళకు ఇంతమందికి మంచి చేసే మహిళకి అన్యాయం జరుగుతా అంటే మాకు పార్టీలు వద్దు, ఇంకొకటి వద్దు, మేము రాజేశ్వరకు అండగా ఉంటామని చెప్పి ప్రతి ఒక్కరు నాకు ముందుకు వచ్చినారు. కాబట్టి దయ ఉంచి ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఈ మోహన్ రెడ్డి కానీ దీని వెనకుండే వాళ్ళు కానీ ఇట్లా భూములు దోసుకోవడం కానీ ఫేక్ ట్రాన్స్ఫారాలు పెట్టి 420 ఇది అతను 14 చేయకుండా 4J ఒక మేజిస్ట్రేట్ అంటే ఎవరు, ఒక తహసీల్దారు, డీటీ అంటే కూడా ఒక తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దారు, ఆమె సంతకాలు పెట్టి ఈ మాదిరి చేసినారంటే మాధవలత గారు ఎందుకు గమ్మునుండారో 24 గంటల్లో అరెస్ట్ చేయాలి వాళ్ళను. ఇట్లాంటి ఎవరికి కూడా జరగకూడదని చెప్పి ప్రతి ఒక్కటి ఉన్నాయి. మీకు అన్నీ మేము మీడియాలతో సహా పెడతాము. ఇది కొండ పైన ఉంది చూడు, ఈ కొండ పైన సర్వే నెంబరు 890 అయితే దీన్ని తెచ్చి ఈయన తెచ్చి 858 సర్వే నెంబర్లో పెట్టినాడు. ఇది మాధవరం పంచాయతీ, మాది పెద్దపల్లె పంచాయతీ, దీంట్లో పెట్టినాడు. ఇట్లాంటివన్నీ ఫేక్ చేయకుండా మొత్తం ఉన్నాయి మా దగ్గర. ఎస్పీకి ఇచ్చినట్టు ఉన్నాయి, కలెక్టర్కి ఇచ్చినట్టు ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఇచ్చిన అన్నీ ఉన్నాయి. ఏవి కూడా మీరు అన్నీ ఒక్కొక్కటి గమనించి ఈ తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేసి ఎటువంటి ఎవరి జరగకుండా ఫేకు, అతని ఆదాయం ఎంత, అతను ఎందుకు అక్కడ ఉద్యోగం చేస్తారు, అతను వెనక ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లాంటివన్నీ ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకోవాలి. ప్రతి ఎంప్లాయీస్ కూడా సీరియస్గా తీసుకోవాలి. నాతోటి మహిళలు కూడా దీనికి ముందు ఉండాలి. ప్రతి ఒక్క పార్టీలు అనుకూలంగా ఉండి ఇది ఇట్లాంటి ఎవరికి కూడా జరగకుండా చేయాలని. ఎందుకంటే ఈరోజు నేను నష్టపోయేది కాదు, దళితులు కానీ పేదలు కానీ ఇంకా వాళ్ళు కూడా ఇట్లా నష్టపోకూడదని, ఏ దానికి కూడా ఇది హెచ్చరిక. నాటేటోళ్ళకే జరిగిందంటే ఇంకా పేదలు ఏమైపోవాలని ఇవన్నీ చాలా ఉన్నాయి మొత్తము. ఇవన్నీ నేను వీడియో రూపంలో పెట్టి నేను ఫార్వర్డ్ చేస్తాను. మొత్తం చదువుకొని ప్రతి ఒక్కరూ మీడియా మిత్రులు అయితే కానీ, కలెక్టర్ గారు అయితే కానీ, ఎస్పీ గారు అయితే కానీ, సిద్ధవటం తహసీల్దార్ గారు అయితేనే, సిద్ధవటం మన రెవెన్యూ ఆఫీసు తహసీల్దార్ గారు అయితేమి, సిద్ధవటం ఎస్ఐ గారు అయితేమి, ఒంటిమిట్ట సిఐ గారు అయితేమి, డిఎస్పీ గారు అయితేమి, ప్రతి ఒక్కరికి కూడా నా విన్నపం ఆర్డీఓ కానించి ఇది ఒక్కటి నీట్గా చదువుకొని ఫేకు ఇవన్నీ ఫేకు మొత్తం దీన్ని తేల్చి వాళ్ళని అరెస్ట్ చేసి ఇంకొకటి ఎప్పుడు ఎక్కడ జరగకుండా మీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తేవండి. మీరు ఒక దయ ఉంచి నాటటి మహిళను బలి చేసిన మాత్రాన మీకు మంచి పేరు రాదు. ఇంకా చాలా మంది ఉండదు. ఇది దళితుల భూమి ఇది. ఎందుకంటే వాళ్ళే నాకు ఇచ్చింది ఆ రోజు దళితుల భూమి. ఇప్పుడు వాళ్ళ భూమి వాళ్ళ భూమి వాళ్ళకు కూడా ఉంటుంది హక్కు. కాబట్టి దళితులంతా నాకు ఉండారు, నేను ఎక్కడికి పోయినా నాకు మహిళలు ఉన్నారు. కాబట్టి ఇది అందరి సపోర్ట్ నాకు ఉన్నారు, మీ సపోర్ట్ కూడా ఉండాలని చెప్పి ప్రతి ఆఫీసర్ కూడా ఈ గురకపాటి మోహన్ రెడ్డి తండ్రి శంకర్ రెడ్డి ఇట్లాంటి ఆయన ఇట్లాంటివన్నీ చేయకుండా ఇతను 420 కింద అరెస్ట్ చేయాలి, దీన్ని వెనకుందని అరెస్ట్ చేయాలి. నరసింహ పెట్రోల్ బంకులో మేనేజర్గా పనిచేస్తాను, తొందరగా ఇమీడియట్గా తీసుకొని అరెస్ట్ చేయాలని చెప్పి ప్రతి ఒక్క అన్ని పేపర్లు నీట్గానే మేము పెడతాను. ఈ విధిగా తీసుకోవాలని కోరుకుంటూ అందరికీ నాకు ధన్యవాదాలు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు నా పేరు నాగలార్ అరుణకుమారి. మరి శృతి స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి వచ్చాను. మరి శృతి స్వచ్ఛంద సేవా సంస్థ ఎక్కడ స్త్రీలకు అన్యాయం జరిగినా కూడా మరి అక్కడికి వెళ్ళి న్యాయం జరిగే వరకు పోరాడే ఒక ఉద్యమం లాంటిది.
10 మంది.
ఆ ఉద్యమం మేము చేపట్టాము. మరి సిద్ధవటం మండలం మరి బాకరాపేటలో రాజేశ్వరక్క ఒక మాట చెప్పింది, అమ్మ నాకు ఇలా అన్యాయం జరిగింది, ఇలా అన్యాయం చేస్తున్నారు, మరి మీరు ఏమైనా మాట్లాడే న్యాయం చేయగలరా అని. మరి శృతి స్వచ్ఛంద సేవా సంస్థ ఒక చైర్మన్ గారి కోటపాటి సుబ్బమ్మను నన్ను వచ్చి సంప్రదించింది అక్క. అప్పుడు మేము కనుక్కున్నాము అసలు ఏం జరిగింది అక్క అని. అక్క జరిగిన విషయాలన్నీ మాకు చెప్పింది. మరి గురకపాటి మోహన్ రెడ్డి 1090 అనే సర్వే నంబరు 75 సెంట్లు సర్వే నంబర్లో వేసుకోవాల్సిన ట్రాన్స్ఫరాన్ని మరి 858 అనే సర్వే నెంబరు అక్క పొలంలో తీసుకొని వచ్చి అక్కడ ట్రాన్స్ఫారము అండ్ లైను లాగారు. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు అంటే నీ పొలంలో నీ ట్రాన్స్ఫార్మర్ ఏదైనా ఉంటే నీ పనులు చేసుకోవాలి, కానీ ఇతరుల పొలంలోకి వచ్చి కబ్జా చేయడాలు, ట్రాన్స్ఫర్ వేయడాలు, లైన్ లాగడాలు ఇది చాలా దారుణం, అన్యాయం.
ఇలాంటి పనులు చేయడము మీకు తగదు. ఎందుకు అంటే అక్క 10 మందికి ఎప్పుడూ సహాయంగా నిలబడేది. ఎక్కడ ఎవరికి హెల్ప్ కావాలన్నా అక్క పేరే వినపడుతుంది. ఎక్కడైనా కూడా అక్క ముందుకు వచ్చి నడుస్తుంది. అలాంటి వ్యక్తికి అన్యాయం చేస్తూ ఉంటే మరి సామాన్య ప్రజలు అంటే మీరు ఎక్కడ పొలం కనపడితే అక్కడ ట్రాన్స్ఫారాలు తీసుకెళ్ళి అక్కడ బిగించేసి మీ లైన్ వేసి మీరు సాగు చేసుకుంటారా?
ఫేక్ సంతకాలు,
ఇది రౌడీయిజమా లేకపోతే కూడా ఈ కూటమి ప్రభుత్వంలో మా ప్రభుత్వం అనా నాకేం అర్థం కావట్లేదు. ఎవరి పొలము ఏంటి అని మీరు చూసుకోరా? అంటే ఎక్కడ కనపడితే అక్కడ వేసేస్తారా? కడప జిల్లాలో ఏ పొలాలైనా మీయేనా?
ఫేక్ సంతకాలు.
అలా వేయడం మీకు తగునా? అది కరెక్ట్ కాదు కదా. మరి అందరి సంతకాలు ఫోర్జరీ చేశారు. ఏఈ గారి గుర్రంపాటి మోహన్ రెడ్డి గారు, గుర్రంపాటి మోహన్ రెడ్డి గారు, మీరు అక్కడ ఉద్యోగం చేసినంత ట్రాన్స్ఫారం దగ్గర ఉద్యోగం చేసినంత మాత్రాన మరి మీరు ఎంఆర్ఓ గారి సంతకాలు ఫోర్జరీ చేసుకొని మీ ఇష్టానుసారంగా డీటీ గారి సంతకాలు ఫోర్జరీ చేసుకొని మీరు ఎక్కడైనా ట్రాన్స్ఫారాలు వేసి మీ భూములు సొంతం చేసుకుంటారా?
ఒంటిమిట్ట జీటీ.
ఇది కరెక్ట్ కాదు కదా. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్క అధికారికి మేము విన్నవించుకోవడం ఏమనగా మీరు వెంటనే స్పందించి అక్కకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే న్యాయం జరిగే వరకు పోరాడుతూనే ఉంటాము. అవసరమైతే ధర్నా కూడా కూర్చుంటాము. కలెక్టరేట్ వరకు వచ్చి కలెక్టర్ గారు ఎదురుగానే మేము అక్కకు న్యాయం జరిగే వరకు మేము ధర్నా చేపడతామని ప్రతి ఒక్క అధికారికి మేము సవినయంగా మనవి చేస్తున్నాము. ఎందుకంటే గొడవలు, కొట్లాటలు ఇవన్నీ చేయడం మాకు రాదు. ఎందుకంటే శాంతియుతంగా పరిష్కరించడమే మాకు తెలుసు. అందుకని ప్రతి ఒక్క అధికారిని మేము కోరేది ఏమంటే అక్కకు న్యాయం జరగాలి. ఇమీడియట్గా మోహన్ రెడ్డి గారిని మీరు అరెస్ట్ చేసి ఆయన తగిన చర్యలు తీసుకొని ఉద్యోగం నుంచి ఆయన తీసే సస్పెండ్ చేయాలని మేము ప్రతి ఒక్క అధికారిని కోరుచున్నాము.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు కోటపాటి సుబ్బమ్మ. శుద్ధి స్వచ్ఛంద సేవా సంస్థలో నేను రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. గౌరవనీయులైన కలెక్టర్ గారికి, గౌరవనీయులైన ఎస్పీ గారికి, పోలీస్ యంత్రాంగాన్ని, రెవెన్యూ డిపార్ట్మెంట్ని నేను ఒకటే కోరుకుంటున్నాను.
అన్యాయం.
అక్కకు అన్యాయం జరక్కోకుండా మీరందరూ చేపట్టి మోహన్ రెడ్డిని, గుర్రంపాటి మోహన్ రెడ్డిని, నరసింహ పెట్రోల్ బంక్ మేనేజర్గా పనిచేస్తున్న నరసింహని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి, ఈ అరెస్ట్ చేయకుండా ఇవన్నీ మీరు చూడకోకుండా, ఇవన్నీ మీరు మాట్లాడుకుంటారులే, అయితే అయిపోతుందిలే, మీరు డిపార్ట్మెంట్ పరంగా మీరు ఏమి ఎంక్వైరీ చేయలేని పక్షంలో కలెక్టరేట్లో వచ్చి మహిళా సంస్థలు ఎన్నైతే ఉన్నాయో అంతమంది వచ్చి కలెక్టరేట్లో ధర్నా కూడా చేపడతాం, ధర్నా కూడా కూర్చుంటామని ఈ సభాముఖంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నరసింహ పెట్రోల్.